Hello everyone, after a long time మనకి APSET notification రావడం అయితే జరిగింది. ఈ నోటిఫికేషన్ మనకు December 30, 2025లో అయితే వచ్చింది. అండ్ అప్లికేషన్స్ వచ్చేసి మనకు January 9, 2026 నుంచి స్టార్ట్ అయ్యాయి. ఈ వీడియోలో మనం APSET application ఎలా ఫిల్ చేయాలో స్టెప్ బై స్టెప్ ప్రొసీజర్ అయితే చూద్దాం. సో ముందుగా మన ఏపీ వెబ్సైట్ అయితే ఇలా అయితే ఉంది. సో ఏపీ సెట్కి సంబంధించినటువంటి వెబ్సైట్ అయితే ఇది. సో ఈ ఇయర్ మనకు APSET అనేది మనకు andhrauniversity అయితే కండక్ట్ చేస్తుంది. సో ఇక్కడ మీకు కనిపిస్తుందా APSET 2025. సో దీనికి సంబంధించినటువంటి లింక్ అనేది నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడ నుంచి మీరు ఈ వెబ్సైట్కి రీడైరెక్ట్ అయితే అవ్వచ్చు. సో ఇక్కడ మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా అప్లై now అని. సో ఈ అప్లై now మీద క్లిక్ చేయాలి. సో వన్స్ మీరు అప్లై now మీద క్లిక్ చేసిన వెంటనే మీకు ఇలా కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అయితే వస్తాయి. సో ఆ ఇన్స్ట్రక్షన్స్ అన్నీ కూడా డీటెయిల్గా ఒకసారి అయితే చదివేయండి. సో వన్స్ ఈ ఇన్స్ట్రక్షన్స్ మొత్తం మీరు చదివేసిన తర్వాత మీరు ఏం చేయాలి అంటే ఇక్కడ రిజిస్టర్ here అని కనిపిస్తుంది కదా, ఈ రిజిస్టర్ here మీద అయితే క్లిక్ చేయాలి. సో ఒకసారి మీరు బాగా అబ్జర్వ్ చేసినట్టయితే ఈ ఇన్స్ట్రక్షన్స్లో మనకు అప్లికేషన్ ఫీ డీటెయిల్స్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. సో జనరల్ కేటగిరీ వాళ్ళకి 1600 రూపీస్ అండ్ అదేవిధంగా బీసీ వాళ్ళకి 1300 రూపీస్ అండ్ అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ అండ్ పీడబ్ల్యూ వాళ్ళకి 900 రూపీస్ అయితే అప్లికేషన్ ఫీ ఛార్జ్ చేస్తున్నారు. అండ్ అదేవిధంగా మనం అప్లోడ్ చేసినటువంటి ఫొటోస్ కూడా మనకు 50 KB లోపలైతే ఉండాలి ఫోటోకు. అండ్ అదేవిధంగా సిగ్నేచర్ వచ్చేసి 30 KB లోపలైతే ఉండాలి. అప్పుడు మాత్రమే ఆ ఫైల్స్ మనకు యాక్సెప్ట్ అయితే అవుతాయి. సో ఇక్కడ మీకు రిజిస్టర్ here కనిపిస్తుందా? ఈ రిజిస్టర్ here మీద మీరైతే క్లిక్ చేయాలి. సో ఇలా క్లిక్ చేసిన తర్వాత మీకు ఇలాంటి వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది. సో ఇలా ఓపెన్ అయిపోయిన తర్వాత ఇక్కడ మనకు అప్లికేషన్ ఫీ పేమెంట్ అని కనిపిస్తుందా? ఈ అప్లికేషన్ ఫీ పేమెంట్ మీద అయితే క్లిక్ చేయాలి. సో వన్స్ మీరు అప్లికేషన్ ఫీ పేమెంట్ మీద క్లిక్ చేసిన తర్వాత మీకు పేజ్ అనేది ఎలా ఓపెన్ అవుతుందన్నమాట. సో ఇక్కడ మీరు ఏం చేయాలి, ఫస్ట్ మీ ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఓకే, అండ్ అదేవిధంగా మీ PG hall ticket number, mobile number and me name as per SSC. So 10th class mark లిస్ట్లో ఎలా ఉందో అలా మీ నేమ్ అయితే ఎంటర్ చేయాలి. Date of birth, email ID and అదేవిధంగా మీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ అనేది ఏ యూనివర్సిటీలో మీరు అయితే చదివారో ఆ యూనివర్సిటీ నేమ్ ఇక్కడ మీరు ఎంటర్ చేయాలి. మీ జెండర్, సో ఇవన్నీ కూడా కొన్ని కేటగిరీస్ ఉన్నాయి, ఇవన్నీ కూడా మీరైతే ఫిల్ చేయాల్సి ఉంటుంది. సో ఇలా ఫిల్ చేసిన తర్వాత మీరు పేమెంట్ అయితే చేయాలి. సో ఇక్కడ మీకు ఒక ఆప్షన్ కనిపిస్తుంది ఇక్కడ, have you passed or currently appearing PG అనేసి. ఇన్ కేస్ మీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ అనేది మీకు కంప్లీట్ అయిపోయి ఉంటే మీరు పాస్డ్ అని ఇవ్వాలి. సో పోస్ట్ గ్రాడ్యుయేషన్ అనేది మీకు కంప్లీట్ అయిపోయి ఉంటే మీరు పాస్డ్ అని ఇవ్వచ్చు. లేదనుకోండి మీరు ఇంకా మీరు ఫైనల్ సెమిస్టర్లో ఉన్నారు, సో అలాంటప్పుడు మీరు అపియరింగ్ అనేది యూజ్ చేసుకోవచ్చు. సో అపియరింగ్ ఇలా.
ఈ అపియరింగ్ ఇచ్చిన తర్వాత మీకు ఇక్కడ చూడండి, మీరు ఏ ఇయర్లో మీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ అనేది మీకు కంప్లీట్ అవుతుంది ఆ ఇయర్ని మీరైతే సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడొచ్చు మీకు ఇక్కడ 2026 ఉంది అండ్ అదేవిధంగా 2027 కూడా ఉంది. సో మీరు 2026లో మీ పీజీ కంప్లీట్ అయితే you can give the 2026, లేదా 2027లో మీ పీజీ కంప్లీట్ అవుతుంది అనుకుంటే మీరు 2027 అయినా ఇవ్వచ్చు. లేదు ఇన్ కేస్ మీ పీజీ కంప్లీట్ అయిపోయింది అనుకున్నట్టయితే పాస్ అని ఇచ్చేసిన తర్వాత మీకు ఇలా కనిపిస్తుంది. సో మీరు ఏ ఇయర్లో పాస్ అయ్యారు, సో అండ్ అదేవిధంగా మీ పీజీ మార్క్స్ ఏంటి, మీ పీజీ పర్సంటేజ్ ఇవన్నీ కూడా మనకి ఇక్కడైతే ఉన్నాయి బట్టి దాన్ని బట్టి మీరైతే ఆప్షన్ అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు. ఈ ఏపీ సెట్ అనేది ఫైనల్ ఇయర్ స్టూడెంట్స్ కూడా ఎవరైతే పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఫైనల్ ఇయర్ చేస్తున్నారో వాళ్ళు కూడా అప్లై చేయొచ్చు. సో వాళ్ళు కూడా మనకైతే ఎలిజిబిలిటీ అయితే ఉంది. సో అండ్ అదే ఇక్కడ చూడొచ్చు మాకు పేమెంట్ మెథడ్ అనేది మనకు నెట్ బ్యాంకింగ్ అండ్ అదేవిధంగా క్రెడిట్ కార్డ్, డెబిట్ కార్డ్ అయితే అవైలబుల్గా అయితే ఉంది. సో మీరు మీ పేమెంట్ని ఏదో ఒకటి చూస్ చేసుకొని మీరు పేమెంట్ అయితే ఫస్ట్ అయితే చేయాలి. సో పేమెంట్ చేసిన తర్వాత మీకు పేమెంట్ రెఫరెన్స్ ఐడి అనేది మీకు అయితే వస్తుంది. ఆ రెఫరెన్స్ ఐడిని ఒకసారి ఒక క్యాప్చర్ చేసి పెట్టుకోండి, లేదా స్క్రీన్ షాట్ అయినా తీసుకొని సేఫ్ సైడ్గా మీరైతే పెట్టుకొని ఉండండి. ఓకే, సో ఆ తర్వాత మీరు ఏం చేయాలంటే ఇక్కడ సో మీరు బ్యాక్ వచ్చేసిన తర్వాత వన్స్ పేమెంట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మీరు బ్యాక్ వచ్చేస్తారు. లేదనుకోండి మీరు పేమెంట్ కంప్లీట్ అయిన వెంటనే మీ అప్లికేషన్ ఫిల్ చేయాలన్నా కూడా అలా అయినా ఫిల్ చేయొచ్చు. లేదు నేను తర్వాత ఫిల్ చేస్తాను అనుకున్నట్లయితే సో మీరు బ్యాక్ వచ్చేసి ఆ పేమెంట్ రెఫరెన్స్ ఐడిని మీరైతే నోట్ చేసుకొని ఉండండి. సో ఆ తర్వాత మళ్ళీ మీరు ఏం చేయాలి అంటే fill the application form. So ఈ ఫిల్ the application ఫామ్లో క్లిక్ చేసిన తర్వాత మీకు ఇలా ఇంటర్ఫేస్ అయితే వస్తుంది. ఇక్కడ మీరు పేమెంట్ రెఫరెన్స్ ఐడి అని కనిపిస్తుంది కదా, సో ఈ పేమెంట్ రెఫరెన్స్ ఐడిని మీరైతే ఎంటర్ చేయాలి. ఆ తర్వాత మీ పీజీ హాల్ టికెట్ నెంబర్, మీ mobile number and date of birth ఇవి ఎంటర్ చేసిన తర్వాత ప్రొసీడ్ ఫిల్ అప్లికేషన్ క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా మనకు అప్లికేషన్ ఫామ్ అనేది ఓపెన్ అవుతుంది. అక్కడ నుంచి మనం ఏం చేయొచ్చు అంటే అప్లికేషన్ అయితే ఫిల్ చేయొచ్చు. సో అప్లికేషన్స్లో మనకు ఎలాంటి టైప్ ఆఫ్ ఆప్షన్స్ ఉన్నాయి అవన్నీ కూడా మనం డీటెయిల్గా అయితే చూద్దాం. సో దానికోసం నేను ఇన్స్ట్రక్షన్ బుక్లెట్ అయితే ఓపెన్ చేస్తున్నాను, చూడండి ఒకసారి. ఇది మనకు ఏపీ వెబ్సైట్కి సంబంధించినటువంటి ఏపీ సెట్కి సంబంధించినటువంటి వెబ్సైట్. ఆల్రెడీ మీకు ఇక్కడ నేను ఆల్రెడీ చెప్పాను. సో ఇక్కడ మీరు ఏం చేయాలి, ఫస్ట్ వెబ్సైట్ ఓపెన్ చేసిన తర్వాత మీకు ఇక్కడ అప్లై now అని కనిపిస్తుంది కదా, ఈ అప్లై now మీద అయితే క్లిక్ చేయాలి. సో అప్లై now మీద క్లిక్ చేసిన తర్వాత మనకు applicationprocess అనేది స్టార్ట్ అవుతుంది. ఆల్రెడీ ఇక్కడ చూసి అప్డేట్స్ అన్నీ కూడా మనకు ఎప్పటి నుంచి అప్లికేషన్ స్టార్ట్ అవుతున్నాయి, 9th జనవరి నుంచి అప్లికేషన్స్ అనేటివి స్టార్ట్ అవుతున్నాయి. సో ఎప్పుడు రిలీజ్ అయింది ఈ అప్లికేషన్, మనకు 30 డిసెంబర్ అయితే రిలీజ్ అయ్యింది. సో ఇక్కడ చూడొచ్చు అప్లికేషన్స్ మనకు జనవరి 9th నుంచి స్టార్ట్ అవుతున్నాయి. సో ఇక్కడ మనం ఇంపార్టెంట్ డేట్స్ గురించి మనం చూసుకున్నట్లయితే సో అప్లికేషన్స్ మనకు 9th జనవరి నుంచి స్టార్ట్ అవుతాయి. ఎప్పటి వరకు ఎండ్ అవుతాయి అంటే లాస్ట్ డేట్ వచ్చేసి మనకు 9th February 2026, 9th February 2026 వరకు మనమైతే అప్లై అయితే చేసుకోవచ్చు. So apply with late fees, so 2000 late ఫీజుతో మనకు 25th ఫిబ్రవరి వరకు అయితే టైం ఉంది. 5000 లేట్ ఫీజుతో మనకు 5th March వరకు అయితే అప్లికేషన్ అయితే మనమైతే యూజ్ చేసుకోవచ్చు. వితౌట్ ఫైన్ మనకు 9th ఫిబ్రవరి వచ్చేసి లాస్ట్ డేట్. అండ్ అదేవిధంగా మనకు ఎగ్జామినేషన్స్ ఎప్పుడు ఉంటాయంటే మార్చ్ 28 అండ్ 29 అనేది మనకు APSET exams అయితే ఉంటాయి. సో ఈసారి మన APSET అనేది ఆన్లైన్లో జరగబోతుంది. సో ప్రీవియస్గా మనం సెట్ చూసుకున్నట్లయితే ప్రతిదీ కూడా మనకు ఆఫ్లైన్ OMR based అయితే ఉండింది. బట్ ఈసారి మాత్రం మనకు APSET అనేది కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అయితే జరుగుతుంది. సో ఇవి మనకు ఇంపార్టెంట్ డేట్స్ గురించి. సో ఇక్కడ మీకు ఎలిజిబిలిటీ, సిలబస్ వీడియో అన్నిటి కూడా మనకు వెబ్సైట్లో అయితే అవైలబుల్గా ఉంది. సో మీ ఇన్ కేసు మీరు వెబ్సైట్ ఓపెన్ చేసినట్టయితే ఇక్కడ మీకు టాప్లో మీకు కనిపిస్తుంది చూడండి, మీకు ఎలిజిబిలిటీ, సబ్జెక్ట్, అప్లికేషన్స్, నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు ఇక్కడైతే కనిపిస్తాయి. ఇన్ కేస్ ఆఫ్ మీకు సబ్జెక్ట్కి సంబంధించిన సిలబస్ డౌన్లోడ్ చేసుకోవాలన్నా కూడా మీకు ఇక్కడ సబ్జెక్ట్స్లోకి వెళ్ళిపోయి దానికి సంబంధించినటువంటి సిలబస్ని మీరు ఇక్కడ నుంచి అయితే డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు. సో ఇది తర్వాత ఇక్కడ మనకు ఎలిజిబిలిటీ క్రైటీరియా. సో ఆల్రెడీ మీకు అది చూపించాను. సో వన్స్ మీరు అప్లై now మీద క్లిక్ చేసిన తర్వాత సో ఇక్కడ కనిపిస్తుంది అప్లై now. So ఈ అప్లై now మీద మీరు క్లిక్ చేసిన తర్వాత మీకు ఇలాంటి పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. సో ఈ ఎలిజిబిలిటీ క్రైటీరియాని మీరు డీటెయిల్డ్గా అయితే ఒకసారి చదవండి. సో ఆఫ్టర్ that మీరు ఏం చేయాలి అంటే ఇక్కడ మీకు application link will be activated soon అని ఉంది. బట్ మనకు ఆల్రెడీ యాక్టివేట్ అయితే అయిపోయింది. ఇది బిఫోర్ నోటిఫికేషన్ ఇలా మీకైతే కనిపిస్తుంది. సో ఇప్పుడు డైరెక్ట్గా మీకు ఇక్కడ రిజిస్ట్రేషన్ అనేది మీకు కనిపిస్తుంది. ఆ రిజిస్ట్రేషన్ మీద మీరు క్లిక్ చేసిన వెంటనే మీకు ఇలాంటి పేజ్కి అయితే రీడైరెక్ట్ అవుతుంది. సో రీడైరెక్ట్ అవుతుంది. సో ఇక్కడ మీరు ఏం చేయాలి, అప్లికేషన్ ఫీ పేమెంట్ ఉందా, ఫస్ట్ మీరు అప్లికేషన్ ఫీ పేమెంట్ చేయాలి. ఫస్ట్ అప్లికేషన్ ఫీ పేమెంట్ తర్వాతే మీరు అప్లికేషన్ని ఫిల్ చేయగలరు. సో అప్లికేషన్ ఫీ పేమెంట్ అయితే చేసేయండి. సో దానికి సంబంధించినటువంటి ట్యాబ్ అయితే ఇక్కడ మీకు ఆల్రెడీ కనిపిస్తుంది కదా. సో మీ Aadhaar card number, PG hall ticket number, మీ మొబైల్ నెంబర్ అండ్ అదేవిధంగా మీ name, date of birth, email ID. So మీరు పోస్ట్ గ్రాడ్యుయేషన్ అనేది ఏ యూనివర్సిటీలో అయితే చదివారు, సో దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అయితే ఇక్కడైతే మీ ఉంటాయి. డీటెయిల్స్ అన్నీ కూడా కరెక్ట్గా ఎంటర్ చేయండి. సో ఎంటర్ చేసిన తర్వాత మీరు ఏం చేస్తారంటే ఇక్కడ మీకు యాక్సెప్ట్ చేయాలన్నమాట terms and conditions. So terms and conditions accept చేయాలి అండ్ అదేవిధంగా డిక్లరేషన్ కూడా యాక్సెప్ట్ చేయాలి. So proceed to fee payment. So proceed to fee payment మీద క్లిక్ చేసిన తర్వాత మీకు పేజ్ అనేది ఇలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ నుంచి మీరు నెట్ బ్యాంకింగ్ అయినా యూజ్ చేసుకోవచ్చు, లేదా credit card, debit card use చేసి మీరు ఫీ పేమెంట్ అనేది చేయొచ్చు. సో యూపీఐ అయితే సపోర్ట్ అయితే లేదు, ఓన్లీ నెట్ బ్యాంకింగ్ అండ్ అదేవిధంగా online payment like credit card and debit card మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి. యూపీఐ ట్రాన్సాక్షన్స్ అయితే అవైలబుల్గా అయితే లేదు. ఇక్కడ సార్ ఇక్కడ చూడొచ్చు, పేమెంట్ సక్సెస్ అయిపోయిన తర్వాత మీకు ఇలా అయితే డిస్ప్లే అవుతుంది. ఇక్కడ మీకు కనిపిస్తుంది పేమెంట్ రెఫరెన్స్ ఐడి అనేసి.
ఈ ఐడిని మీరు నోట్ చేసుకొని పెట్టుకోండి. ఓకే. ఆ తర్వాత ఇక్కడ నుంచి మీరు ప్రొసీడ్ టు ఫిల్ అప్లికేషన్ ఇక్కడ క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా మీకు అప్లికేషన్ అనేది ఓపెన్ అవుతుంది. మీరు అప్లికేషన్ అయితే ఫిల్ అయితే చేయొచ్చు. లేదు నాకు ఇప్పుడు టైం లేదు, నేను తర్వాత ఫిల్ చేసుకుంటాను అనుకుంటే మీరు ఏం చేయొచ్చు, బ్యాక్ వచ్చేసి ఈ పేమెంట్ రెఫరెన్స్ ఐడిని మీరు నోట్ చేసుకుంటారు కదా, ఈ పేమెంట్ రెఫరెన్స్ ఐడి యూజ్ చేసుకొని మీరు అప్లికేషన్ని తర్వాత అయినా ఫిల్ చేయొచ్చు. వెంటనే ఫిల్ చేసుకోవచ్చు, లేదా ఆఫ్టర్వర్డ్స్ మీరు అప్లికేషన్ అయితే ఫిల్ అయితే చేసుకోవచ్చు. ఓకే. సో వన్స్ మీరు దాని మీద క్లిక్ చేసిన తర్వాత మీకు వెబ్సైట్ అనేది ఈ విధంగా డిస్ప్లే అవుతుంది. సో ఇక్కడ చూడొచ్చు మీకు పేమెంట్ రెఫరెన్స్ ఐడి అండ్ అదేవిధంగా మీ PG hall ticket number, mobile number, me date of birth మీరు ఫస్ట్ స్టార్టింగ్లో ఎంటర్ చేస్తారు కదా, అవన్నీ కూడా మీకు ఇక్కడైతే టాప్లో అయితే డిస్ప్లే అవుతాయి. సో మీరు ఇక్కడ ఎంటర్ చేయాల్సింది ఏంటి, మీ బేసిక్ డీటెయిల్స్. సో ఇక్కడ మీ నేమ్ ఎంటర్ చేయాలి, మీ ఫాదర్ నేమ్, మదర్ నేమ్, మీ జెండర్ అండ్ అదేవిధంగా మీ community. So in case of మీరు ఈడబ్ల్యూఎస్ కేటగిరీ ఉంటే అది, ఇన్ కేస్ ఆఫ్ పీడబ్ల్యూ ఉంటే సో ఐడెంటిటీ మార్క్స్ అండ్ అదేవిధంగా కొన్ని డీటెయిల్స్, బేసిక్ డీటెయిల్స్ అయితే ఉన్నాయి. సో ఆఫ్టర్ that మీకు అడ్రస్ అయితే ఉంది. సో మీ అడ్రస్ని మీరైతే ఇక్కడైతే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఆఫ్టర్ that మీకు education details. So education details మీరు ఏం ఎంటర్ చేయాలి, ఇక్కడ మీ పీజీ హాల్ టికెట్ నెంబర్, మీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్స్ అంటే అదేవిధంగా సబ్జెక్ట్ ఫర్ APSET 2025. So ఇక్కడ ఏంటి అంటే మీరు ఏ సబ్జెక్ట్లో మీరు APSET ఎగ్జామినేషన్ మీరు రాయాలనుకుంటున్నారు ఆ సబ్జెక్ట్ని మీరు ఇక్కడైతే చూస్ చేసుకోవాలి. సో మీరు మ్యాథ్సా, ఫిజిక్సా, కెమిస్ట్రీయా, కంప్యూటర్, మీకు డిఫరెంట్ డిఫరెంట్ సబ్జెక్ట్స్ ఉంటాయి కదా, మీరు ఏ సబ్జెక్ట్లో మీ APSET ఎగ్జామ్ని మీరు రాయాలనుకుంటున్నారో ఆ సబ్జెక్ట్ని మీరు ఇక్కడైతే క్లిక్ చేసుకోవాలి. ఆ తర్వాత మీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ స్పెషలైజేషన్ కోర్స్ అయితే మీరైతే యూజ్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు మ్యాథ్స్ చూస్ చేసుకున్నారనుకోండి, మ్యాథ్స్లో మనకు మ్యాథ్స్ ఉంది, pure maths and applied maths అయితే ఉంది. సో ఇలా మీరు ఏ స్పెషలైజేషన్ చేస్తారు, కొంతమంది అప్లైడ్ మ్యాథ్స్ చేస్తూ ఉంటారు, లేదా కొంతమంది ప్యూర్ మ్యాథ్స్ చేస్తూ ఉంటారు. అలా మీరు మీ పోస్ట్ గ్రాడ్యుయేషన్లో ఏదైతే స్పెషలైజేషన్ ఉంటుందో ఆ స్పెషలైజేషన్ మీరు ఎక్కడైతే ఇంక్లూడ్ చేసుకోవచ్చు. సో ఆ తర్వాత మీకు మీడియం ఆఫ్ క్వశ్చన్ పేపర్, మీ క్వశ్చన్ పేపర్ అనేది మీకు ఏ మీడియంలో కావాలి. సో ఇక్కడ మనకు మీడియంస్ వచ్చేసి తెలుగు మీడియం అండ్ అదేవిధంగా ఇంగ్లీష్ మీడియం కూడా ఉంది. సో మనకు మ్యాక్సిమం కేసెస్లో ఎలా ఉంటుందంటే మనకు కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ కాబట్టి క్వశ్చన్ వచ్చేసి బై లాంగ్వేజ్లో ఉంటుంది. సో తెలుగు ఉంటుంది యాజ్ వెల్ యాజ్ ఇంగ్లీష్ ఉంటుంది for the paper 1. So paper 1కి అయితే మీకు తెలుగు అండ్ ఇంగ్లీష్ రెండు కూడా క్వశ్చన్ పేపర్లు మీకు ఇంక్లూడ్ అయి ఉంటాయి. బట్ ఇంకొక question, have you pass your post graduation? Me post graduation మీరు కంప్లీట్ అయిపోయిందా లేదా మీరు ఫైనల్ ఇయర్లో ఉన్నారా? సో ఇన్ కేస్ ఆఫ్ మీకు కంప్లీట్ అయిపోతే పాస్డ్ అని ఇస్తారు, లేదనుకుంటే అప్ ఇయర్ అని ఇస్తారు. సో పాస్డ్ ఇచ్చేసిన తర్వాత మీకు ఇయర్ ఆఫ్ పాసింగ్, సో మీరు ఏ ఇయర్లో మీరైతే మీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ మీరైతే కంప్లీట్ చేస్తారనేది. ఆ తర్వాత మీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ అనేది ఏ యూనివర్సిటీలో కంప్లీట్ చేస్తారు, దానికి సంబంధించినటువంటి మార్క్స్ కూడా మీరు ఏదైతే ఇక్కడైతే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. సో ఇక్కడ మాకు ఫైనల్గా ఏంటి, ఎగ్జామినేషన్ సెంటర్స్. సో ఈ ఎగ్జామినేషన్ సెంటర్స్లో మీరు 5 సెంటర్స్ని మీరైతే ప్రిఫర్ చేసుకోవాలి. So first preference, second and third and fourth and fifth అనమాట. సో మీరు ఫస్ట్ ప్రిఫరెన్స్ ఏదైతే ఇస్తారో అదే మీకు మ్యాక్సిమం కేసెస్లో మీకు ఎగ్జామినేషన్ సెంటర్ అయితే వస్తుంది. సో కాబట్టి మీ నియర్ బై ప్లేసెస్ ఏదైతే ఉందో ఆ నియర్ బై ప్లేస్ని మీరు ఫస్ట్ ప్రిఫరెన్స్గా మీరైతే సెట్ చేసుకోండి. సో ఆ తర్వాత కొంచెం ఫార్ ఉన్నది సెకండ్ ప్రిఫరెన్స్. ఇలా మీరు ప్రిఫరెన్స్ని అయితే సెట్ చేసుకోండి. మ్యాక్సిమం కేసెస్లో మీకు ఫస్ట్ ప్రిఫరెన్స్ అయినా వస్తుంది లేదా సెకండ్ ప్రిఫరెన్స్. సో 80% మీకు ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే వస్తుంది. సో సెకండ్ ప్రిఫరెన్స్ వచ్చే ఛాన్స్ వచ్చేసి 30% అనమాట. ఇన్ రేర్ కేసెస్లో మీకు థర్డ్ అండ్ ఫోర్త్ ప్రిఫరెన్స్ వచ్చే ఛాన్స్ అయితే ఉంది. సో మ్యాక్సిమం మీకు ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే వస్తుంది. సో కాబట్టి ఫస్ట్ ప్రిఫరెన్స్ని మీకు నియర్గా ఏ సెంటర్ అయితే ఉందో ఆ సెంటర్ని పెట్టుకునేదానికైతే ట్రై చేయండి. అండ్ అదేవిధంగా ఇక్కడ మీకు మీ ఫోటోని మీరైతే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మీరు చూస్ ఫైల్ అని కనిపిస్తుంది కదా, సో ఈ చూస్ ఫైల్ మీద క్లిక్ చేసిన వెంటనే మీకు ఏమవుతుందంటే మీ ఫోన్ అనేది మీ ఫోన్లో ఉన్నటువంటి ఫైల్ మేనేజర్ ఓపెన్ అవుతుంది. అక్కడ నుంచి మీరు ఈ ఫోటో అనేది మీరు అప్లోడ్ అయితే చేసుకోవచ్చు. సో ఎప్పుడైతే మీరు ఫోటో అప్లోడ్ చేయాలనుకుంటున్నారో ఆ ఫోటో అనేది మనకు 50 KB కంటే తక్కువ ఉండాలి. అది కూడా JPG, JPEG ఫార్మాట్లో ఉండాలి. అప్పుడు మాత్రమే ఇది యాక్సెప్ట్ అవుతుంది, లేకపోతే యాక్సెప్ట్ అవ్వదు. సో ఎప్పుడైనా మీరు ఫోటో అప్లోడ్ చేసేటప్పుడు మీ ఫోటో అనేది JPGలో ఉందా లేదా JPEGలో ఉన్న ప్రాబ్లం లేదు. అండ్ అదేవిధంగా 50 KB లోపలే ఉండాలి ఆ ఇమేజ్. ఆ ఇమేజ్ సైజ్ ఎలా ఉండాలి మనకు 50 కంటే తక్కువ కేబీలో అయితే ఉండాలి. అప్పుడు మాత్రమే మనకు ఫోటో అనేది యాక్సెప్ట్ అవుతుంది. అండ్ అదేవిధంగా ఇక్కడ మీకు మీ సిగ్నేచర్ అనమాట. మీ సిగ్నేచర్ కూడా ఇక్కడ చూస్ ఫైల్ మీద క్లిక్ చేసిన తర్వాత మీ ఫైల్ మేనేజర్ ఓపెన్ అవుతుంది. అక్కడ నుంచి మీరు మీ సిగ్నేచర్ని మీరైతే అప్లోడ్ అయితే చేసుకోవచ్చు. ఈ సిగ్నేచర్ కూడా మనకు JPG are JPEG అనే ఫార్మాట్లోనే ఉండాలి. PNG format, PDF ఇలాంటి ఫార్మాట్స్ మనకి ఎక్కడైతే యాక్సెప్ట్ అయితే చేయవు. ఓన్లీ JPG are JPG ఫార్మాట్లోనే ఉండాలి. సిగ్నేచర్ వచ్చేసి మనకి ఎందులో ఉండాలంటే 30 KB కంటే తక్కువగా ఉండాలి. 30 KB కంటే తక్కువగా ఉండాలి. సో ఫోటో సైజ్ వచ్చేసి మనకు 50 KB కంటే తక్కువ ఉండాలి. సిగ్నేచర్ సైజ్ వచ్చేసి మనకు 30 KB కంటే తక్కువ ఉండాలి. సో ఇవన్నీ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత మీరు ఇక్కడ డిక్లరేషన్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ చెక్ మార్క్ ఇచ్చేసిన తర్వాత సేవ్ మీద క్లిక్ చేసి మీరు సేవ్ చేయొచ్చు. లేదనుకుంటే ప్రివ్యూ అండ్ సబ్మిట్ మీద క్లిక్ చేసి మీరు సబ్మిట్ చేయాలనుకున్నట్లయితే ఒకసారి ప్రివ్యూ మీద క్లిక్ చేసిన తర్వాత అన్నీ మీకు ఓపెన్ అవుతాయి. సో అన్నీ క్రాస్ చెక్ చేసుకున్న తర్వాత మీరు సబ్మిట్ అయితే చేసేయచ్చు. సో వన్స్ మీరు ప్రివ్యూ మీద క్లిక్ చేసిన తర్వాత మీకు అప్లికేషన్ అనేది మీకు ఇలా డిస్ప్లే అవుతుంది అనమాట. సో మీ డీటెయిల్స్ అన్నీ కూడా డిస్ప్లే అయిన తర్వాత అన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయా సో లేదా అనేవి అన్నీ కూడా ఒకసారి డీటెయిల్డ్గా చెక్ చేసుకోండి. సో వన్స్ మీరు చెక్ చేసుకున్న తర్వాత సబ్మిట్ మీద క్లిక్ చేసేసేయండి. సో లేదు నేను ఇప్పుడే సబ్మిట్ చేయాలనుకోవట్లేదు, నేను తర్వాత సబ్మిట్ చేయాలి అనుకున్నాను, అలాంటి సిచ్యువేషన్స్లో మీరు సేవ్ మీద క్లిక్ చేసుకొని అలానే ఉండిపోవచ్చు. బట్ లాస్ట్ డేట్ లోపల మీరైతే ఖచ్చితంగా సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుంది. సో ఇలా మీరు ఏం చేయాలన్నమాట, సేవ్ మీద క్లిక్ చేస్తే ఏమవుతుంది, టెంపరీగా సేవ్ అవుతుంది. ఓకే, సబ్మిట్ అవ్వదు. సేవ్ మీద క్లిక్ చేస్తే టెంపరీగా సేవ్ అవుతుంది. సో మీరు కంపల్సరీగా మళ్ళీ మీరు సబ్మిట్ చేస్తేనే అది పర్మనెంట్గా సేవ్ అవుతుంది అనమాట. ఓకే, టెంపరీగా సేవ్ అవుతుంది. దాని తర్వాత మీరు క్లోజ్ చేసుకోవచ్చు. ఎప్పుడైతే మీకు అన్నీ కూడా ఎర్రర్స్ లేకుండా అన్నీ కరెక్ట్గా ఉన్నాయి అనుకుంటారు, ఎప్పుడైతే మీరు సబ్మిట్ చేయాలనుకుంటున్నారో అప్పుడు మీరు ఏం చేయాలంటే సబ్మిట్ మీద క్లిక్ చేసేయాలి. సో సబ్మిట్ మీద క్లిక్ చేసిన తర్వాత మీకు ఫైనల్ రిజిస్ట్రేషన్ ఫామ్ అనేది ఇలా వస్తుంది. సో ఇక్కడ మీ ఫోటో అండ్ అదేవిధంగా ఇక్కడ మీ సిగ్నేచర్, మీ డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడైతే మీకు అయితే డిస్ప్లే అవుతాయి. సో ఇది మీకు ఫైనల్గా మీకు అప్లికేషన్ ఫామ్ అనేది ఇలా ఉంటుందన్నమాట. సో ఈ అప్లికేషన్ ఫామ్ని మనం ప్రింట్ తీసుకోవాలని తీసుకోవచ్చు, లేదా పీడిఎఫ్ లాగా డౌన్లోడ్ చేసుకొని ఫర్దర్ రెఫరెన్స్ కోసం మనమైతే యూజ్ చేసుకోవచ్చు. ఓకే, సో ఇది మనకు step by step application process అయితే. సో ఎక్కువ పెద్ద పెద్ద స్టెప్స్ కూడా మనకైతే లేవు, అన్నీ కూడా మనకు సంబంధించిన బేసిక్ డీటెయిల్సే ఉన్నాయి. సో ఈ అప్లికేషన్ ఫామ్లో మీరు ఇన్ కేస్ మీ మొబైల్ ఫోన్ మీరు అప్లై చేసుకునేటప్పుడు మీకు ఏదైనా ఇష్యూ ఫేస్ చేస్తున్నట్టయితే కింద అయితే కామెంట్ అయితే చేయండి. సో లేదనుకోండి in case of you have any doubts you can directly contact me. So నాకు సంబంధించిన సోషల్ మీడియా లింక్స్ అన్నీ కూడా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో అవైలబుల్గా ఉంటాయి. అక్కడ నుంచి మీరైతే కాంటాక్ట్ అవ్వచ్చు. నేను మిమ్మల్ని మీకు క్లారిఫై చేయడానికి అయితే ట్రై చేస్తాను. సో ఇప్పుడు మనం వెబ్సైట్లోకి అయితే వెళ్దాం. సో ఇది మనకు application process. So step by step మనం applicationprocess చూసాం కదా. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి క్వశ్చన్ పేపర్ ప్యాటర్న్ గురించి అయితే చూద్దాం. సో ఈ క్వశ్చన్ పేపర్ మనకు టోటల్గా 2 పేపర్స్ అయితే ఉంటుంది. సో ఫస్ట్ వచ్చేసి పేపర్ 1 అండ్ అది సెకండ్ వచ్చేసి పేపర్ 2. సో ఈ 2 పేపర్స్ కంబైన్ చేసి మనకు సింగిల్ సెషన్లో మనకు ఎగ్జామినేషన్ కండక్ట్ చేయడం జరుగుతుంది. సో 2 పేపర్స్ ఉన్నాయి కదా, 2 డిఫరెంట్ ఎగ్జామినేషన్ సెషన్స్ ఉంటాయి అనుకుంటానేమో, అలా ఉండవు. సో ఈ రెండు పేపర్స్ కలిపి ఒకే సెషన్లో మనకు ఎగ్జామినేషన్ అయితే ఉంటుంది. సో ఫస్ట్ వచ్చేసి జనరల్ పేపర్. ఈ జనరల్ పేపర్ అనేది అన్ని సబ్జెక్ట్స్కి, మీరు ఏ సబ్జెక్ట్ అయినా చూస్ చేసుకోండి, అన్ని సబ్జెక్ట్స్కి ఈ జనరల్ పేపర్ అనేది కామన్గా ఉంటుంది. ఆ తర్వాత పేపర్ 2 అనేది మీరు ఏ సబ్జెక్ట్ అయితే చూస్ చేసుకుంటారో ఆ సబ్జెక్ట్కి సంబంధించినటువంటి క్వశ్చన్స్ మాత్రం మీకైతే వస్తాయి. సో ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి కదా, పేపర్ 2లో మనకు చాలా సబ్జెక్ట్స్ అయితే ఉన్నాయి. సో నియర్లీ మనకు 30 సబ్జెక్ట్స్ అయితే ఉన్నాయి. ఈ 30 సబ్జెక్ట్స్లో మీరు ఏదైనా ఒక సబ్జెక్ట్ని మీరైతే చూస్ చేసుకోవచ్చు. దానికి సంబంధించినటువంటి సిలబస్ని కూడా మీకు డౌన్లోడ్ కనిపిస్తుంది కదా, ఈ డౌన్లోడ్ మీద క్లిక్ చేసి ఆ సిలబస్ని మీరైతే డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు. ఇక్కడ చూసి జనరల్ పేపర్ ఉంది కదా, ఈ జనరల్ పేపర్ నేను ఇక్కడ డౌన్లోడ్ చేస్తున్నాను. డౌన్లోడ్ మీద క్లిక్ చేశాను. సో ఇలా మీకు డౌన్లోడ్ అవుతుంది అనమాట. సో డౌన్లోడ్ అయిపోయిన తర్వాత మీకు ఇలా కనిపిస్తుంది. ఇది వచ్చేసి మనకు జనరల్ పేపర్ యొక్క సిలబస్. సో ఈ జనరల్ పేపర్ అనేది మీరు ఏ సబ్జెక్ట్ తీసుకున్నా కామన్గా ఉంటుంది. ఓకే, సో కామన్గా అయితే ఉంటుంది. ఇది మనకు జనరల్ పేపర్కి సంబంధించినటువంటి సిలబస్ అయితే ఇది. సో టోటల్గా మనకు ఈ ఎగ్జామ్లో 150 క్వశ్చన్స్ ఉంటాయి.
సో టోటల్గా సెట్ ఎగ్జామ్లో మనకి 150 క్వశ్చన్స్ అయితే ఉంటాయి. So both paper 1 and paper 2 combine చేసి మనకు 150 క్వశ్చన్స్ అయితే ఉంటాయి. 300 మార్క్స్కి అయితే ఎగ్జామ్ ఉంటుంది. So 150 questions for 300 marks అంటే ఒక క్వశ్చన్కి 2 2 marks. Each question carries 2 marks. There is no negative marks. Negative marks అయితే మనకి ఏపీ సెట్లో లేవు. సో ఈ 150 క్వశ్చన్స్ ఎలా ఉంటాయంటే 50 క్వశ్చన్స్ మనకు పేపర్ 1 నుంచి వస్తాయి. 50 క్వశ్చన్స్ మనకి పేపర్ 1 నుంచి వస్తాయి. సో రిమైనింగ్ 100 క్వశ్చన్స్ ఉన్నాయి కదా, ఈ రిమైనింగ్ 100 క్వశ్చన్స్ మనకు పేపర్ 2 నుంచి వస్తాయి. సో రిమైనింగ్ 100 క్వశ్చన్స్ మనకి పేపర్ 2 నుంచి అయితే వస్తాయి. సో పేపర్ 1 అనేది మనకు జనరల్ పేపర్. ఈ జనరల్ పేపర్ అనేది అందరికీ కామన్గా ఉంటుంది. ఈ 100 క్వశ్చన్స్ ఉన్నాయి కదా పేపర్ 2, ఇది వచ్చేసి సబ్జెక్ట్కి సంబంధించి అనమాట. ఇన్ కేస్ ఆఫ్ మీరు మ్యాథ్స్ చూస్ చేసుకుంటే మ్యాథ్స్ క్వశ్చన్స్ ఉంటాయి, ఫిజిక్స్ చూస్ చేసుకుంటే ఫిజిక్స్, లేదు బాటనీ, జువాలజీ, మీరు ఏ సబ్జెక్ట్ అయితే మీరు చూస్ చేసుకుంటారో ఆ సబ్జెక్ట్కి సంబంధించిన క్వశ్చన్స్ ఈ 100 క్వశ్చన్స్ అయితే ఉంటాయి. ఓకే, 50 క్వశ్చన్స్ అనేది అందరికీ కూడా కామన్ క్వశ్చన్సే. ఈ 50 క్వశ్చన్స్ మనకు జనరల్ పేపర్ నుంచి వస్తాయి. సో రెండు కూడా టోటల్ క్వశ్చన్స్ మనకు 150 క్వశ్చన్స్ అయితే ఉంటాయి. 150 క్వశ్చన్స్. సో ఎన్ని మార్క్స్కి? 300 మార్క్స్కి. అంటే ఈచ్ క్వశ్చన్ మనకి 2 మార్క్స్. సో ఈచ్ క్వశ్చన్కి 2 2 మార్క్స్ అయితే. అండ్ అదేవిధంగా మనకు నెగిటివ్ మార్కింగ్ అయితే లేదు. ఇది మనకు ఎగ్జామ్ ప్యాటర్న్ గురించి. సో ఇలా మనకు ఇక్కడ కావాల్సిన సిలబస్ కూడా ఉంది. దీనికి సంబంధించిన లింక్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అక్కడ నుంచి మీరైతే డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు. అండ్ అదేవిధంగా ఇక్కడ మీరు చూసుకున్నట్టయితే ఇంకా మీకు మీడియం ఆఫ్ క్వశ్చన్ పేపర్ అన్నీ కూడా ఇక్కడైతే మీకు డీటెయిల్గా ఉన్నాయి. సో ఆల్రెడీ మనం చెప్పాను కదా, క్వశ్చన్ పేపర్ 1 అనేది మనకు common for the all the candidates. So అందరికీ కామన్గా ఉంటుంది. ఇది వచ్చేసి మనకు బై లాంగ్వేజ్లో ఉంటుంది, ఇంగ్లీష్ అండ్ తెలుగులో ఉంటుంది. సో పేపర్ 1 అనేది మనకి ఏంటి, ఇంగ్లీష్ అండ్ అదేవిధంగా తెలుగులో కూడా ఉంటుంది. సో ఇంగ్లీష్లో ఉంటుంది క్వశ్చన్స్ అండ్ అదేవిధంగా తెలుగులో కూడా మనకైతే క్వశ్చన్స్ అయితే ఉంటాయి. ఏంటి పేపర్ 1 మాత్రం. సో పేపర్ 2 ఇక్కడ చూడొచ్చు మీకు. ఇక్కడ మీకు పేపర్ 2 అనేది రిమైనింగ్ పేపర్స్ వచ్చేసి English only except Hindi, Sanskrit, Telugu and Urdu. So paper remaining all అంటే ఇక్కడ ఏంటంటే పేపర్ 2లో అన్ని పేపర్స్ కూడా మనకు ఇంగ్లీష్లోనే ఉంటాయి, ఇంగ్లీష్ మీడియంలోనే ఉంటాయి. ఓన్లీ కొన్ని సబ్జెక్ట్ క్వశ్చన్ పేపర్స్ మాత్రం మనకు ఆ లాంగ్వేజ్లో ఉంటాయి. సో ఆ లాంగ్వేజెస్ ఏంటి, హిందీ, సాంస్క్రిట్, తెలుగు అండ్ ఉర్దూ. ఇవి మాత్రం ఆ లాంగ్వేజ్. తెలుగు వచ్చేసి తెలుగు లాంగ్వేజ్లో ఉంటుంది, సాంస్క్రిట్ సాంస్క్రిట్లో అయితే ఉంటుంది. సో రిమైనింగ్ సబ్జెక్ట్స్ ఉన్నాయి కదా, ఈ రిమైనింగ్ సబ్జెక్ట్స్ అన్నీ కూడా మనకి ఏంటి అంటే ఇంగ్లీష్లో ఉంటాయన్నమాట. అండ్ అదేవిధంగా ఈ పేపర్ 2లో కొన్ని papers, so commerce, economics, education, history, political science, public administration, sociology ఉంది కదా, ఇవి వచ్చేసి మనకు బై లాంగ్వేజ్లో ఉంటాయి, ఇంగ్లీష్ అండ్ తెలుగు. ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి కదా ఇవన్నమాట. So commerce, economics, education, history, political science, public administration, sociology, ఈ పేపర్స్ వచ్చేసి మనకు ఇంగ్లీష్ లాంగ్వేజ్లో ఉంటాయి యాజ్ వెల్ యాజ్ తెలుగు లాంగ్వేజ్లో. రెండు లాంగ్వేజ్లో మనకైతే బై లాంగ్వేజ్లో అయితే క్వశ్చన్ పేపర్ అయితే ఉంటుంది.
హిందీ, సాంస్క్రిట్, తెలుగు, ఉర్దూ ఆ లాంగ్వేజ్లోనే ఉంటాయి. ఇవి కాకుండా రిమైనింగ్ సబ్జెక్ట్స్ ఉన్నాయి కదా, మ్యాథ్స్ కానీ, ఫిజిక్స్ కానీ, కంప్యూటర్ కానీ, బోటనీ, జువాలజీ, కెమిస్ట్రీ, ఇవన్నీ కూడా మనకు ఇంగ్లీష్ మీడియంలోనే క్వశ్చన్ పేపర్ అయితే ఉంటుంది. ఓకే, సో ఇది మనకు క్వశ్చన్ పేపర్ ప్యాటర్న్ గురించి. సో ఇంకా మీకు ఏదైనా APSET మీద డౌట్ ఉంటే కింద అయితే మీరైతే కామెంట్ చేయండి. సో ఈ వీడియో మీకు ఖచ్చితంగా హెల్ప్ అవుతుంది. ఇన్ కేస్ ఆఫ్ హెల్ప్ అయినట్లయితే ఖచ్చితంగా అయితే లైక్ చేయండి. ఈ వీడియోలో మనం APSET applicationprocess గురించి అయితే చూసాం. ఈ అప్లికేషన్ ప్రాసెస్లో ఏదైనా ఒక స్టెప్లో మీకు ఏదైనా డౌట్ ఉంటే దాన్ని కూడా మీరైతే కింద అయితే కామెంట్ అయితే చేయొచ్చు. లేదా నన్ను మీరు కాంటాక్ట్ అవ్వాలనుకుంటే నన్ను అయితే కాంటాక్ట్ చేసి నేను మీకు మీ అప్లికేషన్ నేనైతే మీకైతే హెల్ప్ అయితే చేస్తాను. అండ్ అదేవిధంగా మీకు maths as well as a physics, so mathematics, physics సంబంధించినటువంటి సబ్జెక్ట్ ఓరియంటెడ్గా మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా, లేదా మీకు ప్రీవియస్ ఇయర్స్ క్వశ్చన్ పేపర్స్ కావాలన్నా, లైక్ మెటీరియల్ ఏదైనా కావాలన్నా మీరు నన్నైతే డైరెక్ట్గా కాంటాక్ట్ అయితే అవ్వచ్చు. నా కాంటాక్ట్ డీటెయిల్స్ అన్నీ కూడా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో అవైలబుల్గా ఉంటాయి. మీరు అక్కడ నుంచి నన్నైతే కాంటాక్ట్ అయితే అవ్వచ్చు. సో వాటికి సంబంధించినటువంటి మెటీరియల్స్, మీకు రిసోర్సెస్ నేను మీకైతే ప్రొవైడ్ చేస్తాను. ఓకే, సో అది ఈ వీడియో గురించి. ఈ వీడియో మీకు హెల్ప్ అయింది అనుకుంటున్నాను. ఇన్ కేస్ ఆఫ్ హెల్ప్ అయితే మాత్రం ఖచ్చితంగా ఈ వీడియోని అయితే లైక్ చేయండి. ఇన్ కేస్ మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ అయితే చేయండి. అండ్ అదేవిధంగా మీ ఫ్రెండ్స్ ఎవరైతే APSET కోసం ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. వాళ్ళు కూడా ఖచ్చితంగా యూస్ అయిపోతుంది. అండ్ అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you and thanks for watching.